నెక్స్ట్ ఈ గోల్డ్ ఎందుకో ఈ ఒక్కటి ఓపెన్ చేయకుండా ఉండడం, ఇది కూడా ఓపెన్ చేసేస్తున్నాను. గోల్డ్ మొత్తం జరీ బూటీస్తో శారీ మామూలుగా లేదు, ఫుల్ రిచ్గా ఉంది. అండ్ అదే శారీ చూసి యాక్చువల్గా అందరికీ ప్రైస్ పెట్టుకోవాలి అనిపించింది. సో అంత క్వాలిటీ ఉంది, అంత బాగుంది కూడా. సో ప్రైస్ యాక్చువల్గా ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు, బట్ మన దగ్గర అలా ఉండదు. ఏ దేనికైనా ఒకటే మార్జిన్. గోల్డ్ మీకు ఒక సూపర్ ఐటమ్ చూపించా, ఎక్కువగా లేని ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ప్రతివన్నీ జరీ బూటీస్, సో విత్ లేస్, లేస్ కూడా అటాచ్ చేపించేసి మంచి జరీతోటి అసలు చాలా మంచి ఐటమ్. సో క్లాత్ కూడా చూసారు కదా, సో క్రష్డ్ మీకు లైట్ లైట్గా క్రష్డ్ కనిపిస్తుంది కదా, అదే మెటీరియల్. సో అదే టూ థౌజండ్కి బై టూ థౌజండ్ ప్లస్లో సేల్ అవుతున్న ఐటమ్ మన దగ్గర చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ అందులోనే మరో టూ కలర్స్ ఉన్నాయి. గోల్డ్, గోల్డ్ ఇప్పుడు గుర్తొచ్చిందా శారీ? గోల్డ్ శారీ, అదే టూ థౌజండ్ ప్లస్ ఉన్నటువంటి శారీస్. అండ్ నేను కలర్ ఆప్షన్స్ కూడా తీసుకొని చేయించాను అనమాట. ఓకే, గోల్డ్. అండ్ ఇది వచ్చేసి ఆనియన్ పింక్. పింక్ అస్సలు మామూలుగా లేదు శారీ, ఇది బయట చాలా బాగుంది. వావ్, చాలా సూపర్గా ఉందండి. ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువగా చే చేపించలేకపోయాను. సో నెక్స్ట్ టైం చేపిస్తాను. సో నెక్స్ట్ అంతా సీజనే కదా, సో ఒక్క వన్ మంత్ పడు పట్టొచ్చు, ఆల్మోస్ట్ వన్ మంత్. సో ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ రెడీ ఉన్నాయి. అందులోనే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో లేస్ బోర్డర్ చేయించేసి, సో యాక్చువల్గా నేను ఇది పర్సనల్గా నేను ఒక శారీ చేయించుకొని నచ్చి మళ్ళీ చేయించాను అనమాట. బ్లూ ఓవరాల్ శారీ ఇంత మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. చెక్ చేయండి మన దగ్గర ప్రైజెస్ కానీ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఏమన్నా తగ్గుతుందా, అదే పీస్ని ఈ ప్రైస్కి ఇస్తున్నారా, చెక్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోవాలి కదా.